Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం. ఇక మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టాక్ విషయంకి స్టాక్ చూసుకుంటే నా ఇంచుమించుగా ఎనభై వేల నుంచి ఎనభై ఐదు వేలు, ఎనభై ఆరు వేల వరకు వచ్చి స్టాక్ వచ్చింది. నా నిన్నటికంటే స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు ఒక ఎనభై నాలుగు ఎనభై ఐదు వేలు స్టాక్ వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే అనంతపూర్లో ఇప్పుడు వరకు జరిగిన క్యాష్ ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే ఫస్ట్గా ఏడు వందలు టాప్ రేట్ పడింది నా. Fifteen K G box seven hundred rupees top rate Anantapur. ఇక థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీ పలకడాయి పలకడం జరిగింది. Hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to five hundred second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల డెబ్బై రూపాయల వరకు అయితే అన్లిమిటెడ్గా నెంబర్ వన్ ఐటమ్లు ఐదు వందల నుంచి ఆరు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. Five hundred rupees six seventy rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల టాప్ రేట్న. ఇది ఇన్ఫర్మేషన్. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.